నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం ఏదైనా నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయాలంటే కానీ ప్రతి ఒక్కరైతే జమ్మియాకు వెళుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో కువైట్ అధికారులు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా ఏ ఏరియాకు ఏ గతకు సంబంధించిన ఒక జమ్మియా అయితే తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలో కువైట్లో ఆ ఏరియాలో ఉన్న ప్రజలందరూ జమ్మియాకు వెళ్ళి నిత్యావసర సరుకులు కొనుతూ ఉంటారు. జనవరి 1, 2026 నుంచి సహకార సంఘాలు జమ్మియాల నుంచి ఆర్డర్లను డెలివరీ చేయడంలో ఒక ప్రత్యేకమైన యాప్ను ప్రారంభించింది. రైడర్స్ అని చెప్పేసి స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కనపడుతూ ఉంది. రైడర్స్ అని చెప్పేసి ఒక యాప్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఆ రైడర్ యాప్ ద్వారా మీరు జమ్మియాలలో ఉన్న వస్తువులను బుక్ చేసుకోవచ్చు. అలాగే అవి మీ ఇంటి దగ్గరికే వచ్చి డెలివరీ చేస్తారని చెప్పేసి ఈ యాప్ సహకార సంఘాల నుంచి ఆమోదం పొందింది. అలాగే ఈ యొక్క మ్యాప్ మనం చూసుకుంటే కువైట్లోని జమ్మియాల నుంచి ఆమోదం పొందిందని చెప్పేసి ఇక్కడ వాటాదారుడు ఫండ్ నంబర్ను నమోదు చేయగలడం అనేది ఒక అపూర్వమైన ప్రత్యేక లక్షణం అని చెప్పేసి ఈ యాప్ కనీస ఆర్డర్ మొత్తం లేకుండా మరియు తగ్గిన డెలివరీ విలువతో ప్రత్యేకించబడింది. ఇది సొసైటీ పైన ఎటువంటి భారాలు లేదా ఖర్చులను విధించదు. ఇందులో గణనీయమైన ప్రమోషనల్ లోడ్ కూడా ఉందని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈ యాప్లో మనం చూసుకుంటే ఇంత ఆర్డర్ చేస్తేనే మేము బుకింగ్ చేసుకొని మీ ఇంటి వరకు వస్తువులు డెలివరీ చేస్తామని చెప్పేసి ఎటువంటి నిర్దిష్ట షరతు లేదని చెప్పేసి, అలాగే మీకు డెలివరీ చేయడానికి ఎటువంటి అదనపు ఛార్జీలు ఉండవని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇక పైన జమ్మియాలకు వెళ్లకుండా వాళ్ళకు అవసరమైన వస్తువులను ఆ యాప్లో బుక్ చేసుకుంటే మీ ఇంటి దగ్గరికే ఈ యొక్క వస్తువులు వస్తాయి. జనవరి 1, 2026 నుంచి ఈ యొక్క కొత్త యాప్ అయితే కువైట్లోకి అందుబాటులోకి రానుంది. అలాగే కువైట్లోని కోఆపరేటివ్ సంఘాలు ఏవైతే ఉన్నాయో, జమ్మియాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఆమోదించాయని చెప్పి తెలుపుతూ ఉన్నారు. మరి జనవరి 1, 2026 నుంచి ఈ యొక్క యాప్ లాంచ్ అయిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి. దానికి సంబంధించిన వివరాలతో మరొక వీడియో అయితే చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.